హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఇదేంటా అనుకుంటున్నారా? ఇదైతే పక్షులు పెట్టిన గూడండి. ఏసీ బ్యాక్ సైడ్ అయితే పెట్టేసాయన్నమాట. చాలా పెద్దదే పెట్టాయండి. తీయడం కూడా చాలా కష్టమైంది. సిజర్తో కట్ చేసి తీసాను అనమాట. నెక్స్ట్ అయితే నీట్గా తుడిచేసి మాప్ చేసేసానండి. ఇక్కడైతే వాటర్ ప్యూరిఫైయర్ది ప్రీ ఫిల్టర్ అయితే చేంజ్ చేద్దామని అనుకుంటున్నానండి. అయితే ఇది నెక్స్ట్ మంత్లో అయితే టోటల్ స్పేర్స్ అయితే మార్చేయాల్సి ఉందండి. ఇయర్లీ వన్స్ ఒకసారి అన్నీ చేంజ్ చేస్తారు కదా వాళ్ళే. అయితే ఇక్కడ ఏంటంటే బాగా నల్లగా అయిపోయిందని చెప్పి నేనే ఆన్లైన్లో బుక్ చేశానండి సపరేట్గా ఈ ప్రీ ఫిల్టర్ని. ఇక్కడ ఏంటంటే ఈ లోపలంతా మొత్తం బ్లాక్గా పట్టేసిందండి. మా ఏరియాలో అయితే ఈ బొగ్గు పర్సంటేజ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట గ్రౌండ్ వాటర్లో. ఒక్కొక్క ఏరియాలో అయితే కాల్షియం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి, అంటే సున్నంలా పట్టేస్తుంది అనమాట. ఇక్కడ మాత్రం గ్రౌండ్ వాటర్లో ఈ బొగ్గు శాతం, ఈ కోల్ పర్సంటేజ్ అనేది బాగా ఎక్కువ ఉంటుందండి వాటర్లో. మనం వాటరు మోటార్ ఆన్ చేస్తాం కదా, అప్పుడు కూడా ఏంటంటే ఆ చిన్న చిన్న బొగ్గు గ్రాన్యూల్స్ లాంటివి వస్తాయన్నమాట. సో ఇవేంటంటే తొందరగా బ్లాక్ అయిపోతాయండి మావి. ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసేస్తున్నానండి స్క్రబ్బర్తో. బేసిక్ సర్వీసింగే అండి ఇది. దీనికైతే టెక్నీషియన్స్ అవసరమే ఉండదు, మనమే చేసేయచ్చు అనమాట. వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు కదండి, నేనైతే అబ్జర్వ్ చేశాను వాళ్ళు ఎలా చేస్తున్నారో. సో నేను నేర్చుకున్నాను అనమాట. ఇది కొనైతే ఒక 6 or 7 years అయిపోతుందండి ప్యూరిఫైయర్. కెంట్ బేసిక్ మోడల్ ఇది. ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి, ఫ్లిప్కార్ట్ ఆర్ అమెజాన్ అండి, గుర్తులేదు. మీకు వీలుంటే కనుక కామెంట్ బాక్స్లో అయితే లింక్ షేర్ చేస్తున్నాను. ఇది మంచి ప్రైస్కే వచ్చిందండి. మనం సర్వీస్ పర్సన్స్ దగ్గర వేయించడం వల్ల ఏంటంటే సేమ్ కంపెనీది సేమ్ ఫిల్టరే ఎంఆర్పి రేటుకి రూపాయి కూడా తగ్గించారండి వాళ్ళు. కానీ ఆన్లైన్లో మాత్రం మంచి ప్రైస్కే వచ్చిందనమాట ఇది. ఇది పెట్టేసి ఇందులో మనం క్లీన్ చేసి ఉంచుకున్న ఈ సిలిండర్ దానిలో మనం ఇన్సర్ట్ చేసేయడమేనమాట.
మీకు ఎవరికైనా యూజ్ అవుతుందా అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీసానండి. క్లీన్ చేసేటప్పుడు బేసిక్ క్లీనింగే కదా, ఎవరైనా అవసరం ఉంటే చేసుకుంటారు కదా. ఇప్పుడు మనకి సర్వీస్ పర్సన్స్ రావడం లేట్ అయిందనుకోండి, అదే వాటర్ని మనం తాగలేం కదా. మీరు ఇలా ఆన్లైన్లో బుక్ చేసి స్పేర్గా ఒక 2 అయితే ఉంచుకోవడం బెటర్ అండి. ప్రీ ఫిల్టర్స్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసేయడం వల్ల ఏంటంటే లోపల సిస్టమ్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇది యాజ్ it is పొజిషన్లో మళ్ళీ అయితే ఫిట్ చేసేసాను. ఇక్కడ కింద దీనికి కప్ ఇస్తాడండి, క్యాప్లా ఇస్తాడనమాట కెంట్ మోడల్కి. ఇప్పుడు వచ్చిన ప్యూరిఫైయర్స్కి లేనట్టుంది ఫీచరు. దీనివల్ల ఏంటంటే లోపల ఉండే వాటర్, రిమైనింగ్ వాటర్ అనేది మనం ఎప్పుడప్పుడు ఫ్లష్ అవుట్ చేసేయచ్చు అనమాట. చీమలు, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా మనం ఈ వాటర్ అనేవి ఇలా వదిలేయచ్చు. ఇక్కడ ఏంటంటే ఇన్లెట్ పైప్స్ కూడా క్లీన్ చేస్తున్నానండి. వాటర్ వెళ్ళే కనెక్షన్ ఉంటుంది కదా, వాల్వ్ ఉంటుంది. ఇక్కడ వాల్వ్ని మనం క్లోజ్ చేసి ఓపెన్ చేసి అలా చేస్తూ లోపలుండే ఈ బొగ్గు గ్రాన్యూల్స్ లాంటివన్నీ తీసేసాను అనమాట. ఇదైతే సైకిల్ పోక్స్ అండి. ఇది సైకిల్కి ఉండే పోక్స్ పుల్లలు ఉంటాయి కదా, అదనమాట. మీరైతే చీపురు పుల్లలు ఇలాంటివి పెట్టకండి. అలా పెట్టడం వల్ల లోపల విరిగిపోయి అడ్డంగా అయిపోతాయి, బ్లాక్ అయిపోద్ది అనమాట మొత్తం అంతా. ఇలాంటివి ఏమైనా స్టీల్ కానీ ఐరన్ కానీ ఉంటే పెట్టుకోండి. పెట్టేసి మళ్ళీ దాన్ని యాజ్ it ఈజ్గా ఫిట్ చేసేయడమే. ఇక్కడ ఒక నాబ్ లాంటిది ఇస్తాడండి, దాన్ని మళ్ళీ మనం టైట్గా ఫిట్ చేసేస్తే యాజ్ it is పొజిషన్లోకి వెళ్ళిపోద్ది. అలాగే ఇది ఫిల్టర్లోకి వెళ్ళే పైప్స్ అండి, ఇన్లెట్ అవుట్లెట్ పైప్స్ అన్నమాట. ఇక్కడ కూడా ఇదే పోక్స్తో ఏమైనా బ్లాకేజెస్ ఉంటే కొంతవరకు తీయొచ్చండి. టోటల్గా క్లీన్ అవ్వకపోయినా వీలున్నంత వరకు ఒక హాఫ్ అయినా బ్లాకేజ్ తగ్గుతుంది అన్నమాట. ఇదైతే ఇయర్లీ ఒకసారి చేంజ్ చేసేస్తారండి. స్పేర్స్ అన్నీ తీసేసి మళ్ళీ కొత్త వేస్తారనమాట. నెక్స్ట్ మంత్ అయితే చేంజింగ్ ఉంది. ఈ లోపు అయితే కొంచెం వాటరు క్వాలిటీ బాగుంటుందని చెప్పి ఇలా నేను చేంజ్ చేశాను ప్రీ ఫిల్టర్ని. ప్రతిదానికి మనం టెక్నీషియన్స్ మీద లేకపోతే హస్బెండ్స్ మీద డిపెండ్ అవ్వక్కర్లేదండి. మనకు వచ్చినంతలో కొన్ని అయితే నేర్చుకొని వాటిని చేసుకోవడంలో తప్పేం లేదు. ఇప్పుడు వీలుండే పాసిబిలిటీ ఉండేవనుకోండి మనం చేసుకోవచ్చు కదా ఈజీగానే. మనకు పాసిబిలిటీ లేదనుకోండి వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వచ్చు.
ఇలా ఓపెన్ చేసి క్లోజ్ చేస్తూ కొంచెం ప్రెషర్ బిల్డప్ అవుతుంది కదండి, అప్పుడు ఏంటంటే ఈ రిజెక్టెడ్ వాటర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ ప్రీ ఫిల్టర్ అనేది చేంజ్ చేసిన తర్వాత ఫస్ట్ ట్యాంక్ అయితే పడేయాలండి, వాడకూడదు అది కుకింగ్కి కానీ తాగడానికి కానీ. ఇక్కడ ఏంటంటే చూడండి, అంటే ఇక్కడ ప్రైస్ అనేది MRP 500 ఉందండి. సర్వీస్ పర్సన్స్ అయితే 1 రూపీ కూడా తగ్గించరు, 500 తీసుకుంటారనమాట. ఇదేంటంటే నాకు 350 అలా పడిందండి ఆన్లైన్లో. లింక్ అయితే షేర్ చేస్తాను పాసిబిలిటీ ఉంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, రిజెక్టెడ్ వాటర్లో ఫోమ్ లాగా నురుగులాగా వస్తుందండి. ఎందుకంటే వాటర్ సాఫ్ట్నెస్ కోసం వాళ్ళు మరి కెమికల్ మిక్స్ చేస్తారు ఏమో, అందుకనే ఫస్ట్ ట్యాంక్ అయితే పడేయమని చెప్తారు, వాడొద్దని అంటారు అనమాట. ఇలా అయితే వాటర్ అన్ని నేను డ్రైన్ అవుట్ చేసేసానండి. చేసేసి క్యాప్ అయితే ఫిట్ చేశాను. ఇప్పుడు ఈ వాటర్ అయితే ఇంక రెడీగా ఉంటుందండి, డ్రింకింగ్కి కానీ అలానే కుకింగ్ కానీ వాడుకోవచ్చు అనమాట. దానిలో ఉండే ఫోమ్ అంతా పోతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను గ్రైండింగ్ అది చేసేసానండి. మార్నింగ్ కోసం ఇడ్లీ పిండి అలానే దోశ పిండి రెడీ చేసేసి ఇక్కడ మిక్సీ గ్రైండర్ ఇలాంటివన్నీ క్లీనింగ్ కూడా అయిపోయి నెక్స్ట్ అయితే కుకింగ్ కూడా చేసేస్తున్నానండి ఇక్కడ సైమల్టేనియస్గా. నెక్స్ట్ అయితే ఏసీ క్లీనింగ్ ఉంది. సో నేను పని అనేది తొందరగా చేసేస్తున్నాను. ఇక్కడ ఎగ్ టొమాటో కర్రీ అలానే గోంగూర కర్రీ ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఏసీ క్లీనింగ్ చూద్దాము. ఇది కూడా బేసిక్ క్లీనింగే అండి. ఫిల్టర్స్ ఉంటాయి కదా డస్ట్ పట్టేసి, అవి క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా ఎక్కువ డస్ట్ పట్టేసాయండి. ఇలా డస్ట్తో వదిలేస్తే ఏంటంటే పవర్ బిల్ అనేది బాగా ఇంక్రీజ్ అయిపోతుంది అనమాట. ఇది బేసిక్ క్లీనింగ్ చేయడం వల్ల కొంతవరకు బిల్ అనేది తగ్గించవచ్చు. లేడీస్ చేసుకోవచ్చండి ఈజీగా. మనకి అది అందుకునే హైట్లో మంచం ఏమన్నా దగ్గరలో ఉంటే ఈజీగానే తీసేసి మనం బేసిక్ క్లీనింగ్ ఇలా చేయొచ్చండి. ప్రతి దానికి మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, మనం చేసుకోగలిగే వర్క్స్ మనం చేసుకోవచ్చు. ఇవేమీ తక్కువ టైంలో అయిపోయే వర్క్స్ ఏమీ కాదండి. ఇలా కంప్లీట్గా మనం సాటిస్ఫాక్టరీగా ఇల్లు కానీ మన ఇంట్లో ఉండే ఐటమ్స్ని కానీ క్లీన్గా పెట్టుకోవాలంటే 24 అవర్స్ పనే ఉంటుందన్నమాట. చూడ్డానికి వీళ్ళు ఏం చేస్తారులే అనిపించవచ్చు కానీ చాలా పని ఉంటుందండి చేసే వాళ్ళకి.
ఇలా అయితే యాజ్ it is పొజిషన్లో పెట్టేశాను ఈ ఫిల్టర్స్. ఇది కూడా ఇయర్లీ వన్స్ అయితే టెక్నీషియన్ చేత క్లీన్ చేయించుకోవడం బెటర్ అండి. బయట కంప్రెషర్ ఇవన్నీ క్లీన్ చేస్తారు వాళ్ళైతే. నేను ప్రస్తుతానికైతే ఇలా ఫిల్టర్స్ ఒకటి క్లీన్ చేశాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే తక్కువ 28 టెంపరేచర్లోనే మనకు రూమ్ అనేది కూల్ అయిపోతుంది అన్నమాట. మాదైతే 28 లోపు అయితే ఎప్పుడు పెట్టమండి, ఎప్పుడు 28, ఒక్కొక్కసారి 29 కూడా పెడతాము. 24, 25 పెడితే ఇంకా కూలింగ్కి మనం ఉండలేమన్నమాట. ఎప్పటికప్పుడు ఫిల్టర్స్ మనం క్లీన్ చేసి పెట్టుకుంటే ఈ అడ్వాంటేజ్ అయితే ఉంటుందండి. మీకు డిస్ప్లే మీద కనిపించట్లేదు, రిమోట్లో చూడండి ఇక్కడ ఇది 28 అయితే టెంపరేచర్లోనే ఉంది. ఈ టెంపరేచర్కి చాలా చలేస్తుందండి ఈ రూమ్లో అయితే. ఈ వీడియో మోటివేటెడ్గా అనిపించిందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel.